హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి వచ్చేసేపాటికి మినిస్టర్ గారు సీఎం దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొని వస్తారు కదా. ఇంకా ఇప్పటి నుంచి కూడా రచ్చబండ రద్దు చేయాలి అని చెప్పేసి చంచలమ్మ గారిని అరెస్ట్ చేయాలి అని ఇంకా అలాగే సీఎం గారు సైన్ చేసేస్తారు. ఇంకా నేరుగా ఇంకా మినిస్టర్ గారు కలెక్టర్ గారిని కలిసి ఆ లెటర్ ఇచ్చి ఆ ఊరికి చేరుకుంటారు. ఇంకా చంచలమ్మ గారు రచ్చబండ దగ్గర ఎక్కడైతే తీర్పు చెప్తూ ఉంటారో ఆ రచ్చబండ దగ్గర ఇంకా ఇక్కడి నుంచి ఇప్పటి నుంచి రచ్చబండ జరగదు, రద్దు అని చెప్పేసి మొత్తానికి పోస్టర్లు అతికిచ్చేసి ఊరి జనాలందరినీ పిలిచి ఇప్పటి నుంచి మీకు ఏదైనా ఇబ్బందులు కష్టాలు ఏది వచ్చినా సరే మీరు పోలీసులను ఆశించాలి, ఇలాగ రచ్చబండ కార్యక్రమాలు అవి జరగకూడదు, ఇవి చాలా అన్యాయం అని చెప్పేసి ఇంకా మొత్తానికి మాట్లాడతారు. అప్పటికి ఊరు జనం అందరూ కూడా అడ్డం తిరుగుతారనమాట. లేదు, మాకు ఇటువంటి న్యాయస్థానాలు వద్దు, ఇటువంటి పోలీసులు వద్దు, మా చంచలమ్మ గారు చెప్పే తీర్పే కావాలి, ఆవిడ చెప్పే న్యాయమే మాకు దైవంతో సమానం, కాబట్టి మాకు ఎలాంటి పోలీస్ స్టేషన్లు వద్దు, ఈ రచ్చబండ క్యాన్సిల్ చేయటానికే లేదు, రద్దు చేయటానికి లేదు అనేసి ఊరి జనం అందరూ కూడా మినిస్టర్ గారి మీద పోలీసుల మీద తిరగబడుతూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు చెప్తారన్నమాట, ఎప్పుడైనా సరే మనం ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలకి వ్యతిరేకం అవ్వకూడదు, వాళ్ళు చెప్పినట్టుగా వినాలి, కాబట్టి ఇంకా రచ్చబండ రద్దు చేయాల్సిందేను, మనందరం ఏదైనా సరే ఇంకా పోలీసుల్ని వాళ్ళని ఆశ్రయించాల్సిందే అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారు కూడా చెప్తారు. అప్పుడు పోలీసులు అంటారన్నమాట, చంచలమ్మ గారు మీరు పోలీస్ స్టేషన్కి రావాలండి, ఎందుకంటే మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు మీ ఊరి జనాలందరూ కూడా అక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద దౌర్జన్యం చేసి మిమ్మల్ని తీసుకొని వచ్చారు, కాబట్టి మీరు పద్ధతి ప్రకారం పోలీస్ స్టేషన్కి వచ్చి ఏ విధంగా బయటకు వస్తే సేఫ్ అవుతారో అలా రావాల్సి ఉంటుంది అనేసి అనగానే, ఏంటి మా చంచలమ్మ గారిని మళ్ళీ మీరు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తారా, మేము అస్సలు ఒప్పుకోమని ఊరి జనం అందరూ అడ్డుపడతారన్నమాట. అప్పుడు చంచలమ్మ గారు అంటారు, వద్దు, ఏదైనా న్యాయంగా జరగాలి అని చెప్పేసి ఇంకా పోలీసులతో పాటు చంచలమ్మ గారు వెళ్ళిపోతారు. సింధూర వీళ్ళందరూ కూడా వద్దు అత్తమ్మ వద్దు అత్తమ్మ అంటూ ఉన్నా సరే, లేదు సింధూర నేను న్యాయంగా ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పేసి చంచలమ్మ గారు పోలీసులతో పాటు ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళిపోతారన్నమాట. ఇంకా అప్పుడు అందరూ ఆలోచిస్తూ ఉంటే ఊరి జనమందరూ కూడా చంచలమ్మ గారిని పోలీసులు తీసుకొని వెళ్ళిపోతారు కదా. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, ఈ రచ్చబండ ఆగితే ఆగింది కానీ అత్తమ్మ తీర్పు చెప్పడం మటుకు అసలు ఆగకూడదు, నా ఊహ తెలిసినప్పటి నుంచి కూడా అత్తమ్మ చెప్పే మాటల్లో అత్తమ్మ చెప్పే తీర్పులో చాలా న్యాయం ఉంది, అత్తమ్మ ఇచ్చిన తీర్పు వల్ల చాలామంది బాగుపడ్డారు, కాబట్టి ఎలాగైనా సరే అత్తమ్మని తీర్పు చెప్పే విధంగానే చూసుకోవాలి మనం అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తూ ఉంటారన్నమాట. మొత్తానికి ఊరి జనము, ప్రెసిడెంట్ గారు, సింధూర అందరూ కలిసి ఆలోచించింది ఏంటి అంటే, ఇప్పుడు ఆల్రెడీ ఆ ఊరికి ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, ఇంకా ప్రెసిడెంట్గా ఉన్నటువంటి వ్యక్తి రాజీనామా చేసి ఇంకా చంచలమ్మ గారిని ప్రెసిడెంట్గా చెయ్యాలి అని చెప్పేసి నిర్ణయించుకుంటారన్నమాట. వెంటనే ఆ ఊరి ప్రెసిడెంట్ గారు రాజీనామా చేస్తున్నట్టుగా లెటర్ రాసి ఊరి జనమందరూ కూడా సైన్ పెట్టి ఆ లెటర్ తీసుకుని సింధూర ఊరి జనమందరూ కలిసి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తారు. ఇంకా అప్పుడే కలెక్టర్ గారి దగ్గర ఉన్నటువంటి పిఏ, సార్ మిమ్మల్ని కలవటానికి చంచలమ్మ గారి ఊరి జనాలు కొందరు వచ్చారు సార్ అనేసి అనగాని, సరే వాళ్ళని లోపలికి పంపించు అనేసి కలెక్టర్ గారు అంటారనమాట. వెంటనే ఆ పిఏ వచ్చిన జనాలని లోపలికి పంపిస్తారు. ఇంకా పంపించిన వెంటనే ఏంటమ్మా అనేసి అనగానే, మేము పలానా ఊరి జనాలమి, నేను చంచలమ్మ గారి కోడల్ని, ఇప్పుడు దాకా మా ఊరికి ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారు రాజీనామా చేయాలనుకుంటున్నారు అనేసి అనగానే, ఇంక వెంటనే కలెక్టర్ గారు దేనికోసం ఏమైంది అనేసి అనగానే, మేము మా చంచలమ్మ గారిని ప్రెసిడెంట్ని చేయాలనుకుంటున్నాము, కాబట్టి ఇతను రాజీనామా చేస్తే పోటీ చేసి మళ్ళీ మా ఊర్లో మా అత్తమ్మని గెలిపించుకోవాలని ఊరి జనమందరం కూడా ఆలోచించాము, అందుకే ఇలా చేస్తున్నాం అనేసి అనగానే, మీరు చెప్పేది కరెక్టే, కాకపోతే ఇప్పుడు కొత్త రూల్స్ వచ్చాయి, ప్రెసిడెంట్ అవ్వాలి అంటే డిగ్రీ చదివి ఉండాలి. ఇప్పుడు చంచలమ్మ గారు డిగ్రీ చదివి లేరు కదా, కాబట్టి ఇప్పటికిప్పుడు చంచలమ్మ గారు డిగ్రీ చదవలేరు, అదంతా అయ్యేది కాదు కదమ్మా అని చెప్పేసి ఇంకా సింధూరాకి కలెక్టర్ గారు చెప్తారనమాట. ఇంకా వెంటనే సింధూర ఏంటి ఇప్పుడు ప్రెసిడెంట్ అవ్వాలంటే డిగ్రీ ఉండాలా అనేసి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే కలెక్టర్ గారు అంటారు, మీరు కూడా డిగ్రీ చదువుకున్నారు కదమ్మా, మీరు కూడా చక్కగా చెప్పొచ్చు కదా అనేది, ప్రెసిడెంట్గా పోటీ చెయ్యొచ్చు కదా అనేసి అనగానే, మా అత్తమ్మ ఉండగా నేను అసలు జన్మలో ఎప్పుడు ఆ రచ్చబండ ఎక్కను, ధర్మపీఠం తీసుకోను, అలాగే ప్రెసిడెంట్గా చేయాల్సిన అవసరం లేదు, మా అత్తమ్మ ఇచ్చే తీర్పులో న్యాయం ఉంటుంది, మా అత్తమ్మే మాకు దేవుడితో సమానం, మా అత్తమ్మని కాదని చెప్పేసి నేను ఎప్పుడు అలాంటి పనులు చేయను, ఏదైనా సరే ఏం చేయాలా ఏంటనేది ఆలోచిస్తాం, ముందైతే మా ప్రెసిడెంట్ గారి రాజీనామా తీసుకోండి అని చెప్పేసి కలెక్టర్ గారిని ఊరి జనం అందరూ కలిసి అడుగుతారన్నమాట. ఇంకా ఊరి జనం అందరూ అడుగుతున్నారని చెప్పేసి ఇంకా కలెక్టర్ గారు కూడా ఆ రాజీనామా లెటర్ తీసుకుంటారు. ఇంకా సింధూర ఆలోచనలో పడుతుంది, ఇప్పుడు అత్తమ్మని డిగ్రీ చదవమంటే ఏమంటుందో ఏమో అని చెప్పేసి ఇంకా ఆలోచించుకుంటూ ఉంటుంటారనమాట. ఇంకా ఇళ్ళకి వచ్చేస్తారు. ఇంకా కేశవ గారు వాళ్ళు లాయర్ని తీసుకొని మొత్తానికి చంచలమ్మ గారిని కూడా ఇంటికి తీసుకొచ్చేస్తారనమాట. ఇంకా సింధూరాయ అక్కడ కలెక్టర్ గారిని కలిసి ఇంటికి వచ్చేసే లోపే ఇంకా మన చంచలమ్మ గారు హాల్లో కూర్చొని అందరూ ఆ కుటుంబ సభ్యులందరితో సహా మాట్లాడుతూ ఉంటారు. ఇంత జరుగుతుందని అనుకోలేదు, ఇది మన రచ్చబండ అనేది మన పూర్వీకుల నుంచి వస్తుంది, ఒక్క వ్యక్తి తప్పు చేయటం వల్ల అతను అసలు మన మీద ఇలా వ్యతిరేకంగా కేసులు పెట్టడం వల్ల మన ఊరికి నా వల్ల ఇలా జరిగింది అని చెప్పేసి చంచలమ్మ గారు ఓ ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఇప్పుడు ఈ ఊరు ఏమైపోతుందో ఏంటో, మన ఊరి వాళ్ళకి పోలీసులు న్యాయస్థానాలు ఇవి ఏవి తెలీదు, ఏం చేస్తారో ఏమో, నేను ఇక్కడి నుంచి అంటే ఇప్పుడు ఈ పనిలో నుంచి నేను బయటికి ఏ విధంగా జనాలను కాపాడాలి అని చెప్పేసి చంచలమ్మ గారు ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సింధూర వస్తుంది. ఇది ఈ ఆటంకాలు పోవాలన్నా, మన ఊరికి న్యాయం జరగాలన్నా, ఎప్పట్లాగే అందరూ ప్రశాంతంగా ఉండాలి అన్నా ఒక పని ఉంది అత్తమ్మ, అది మీ వల్లే అవుతుంది అనేసి అనగానే అప్పుడే సింధూరా చెప్పిన మాటలకి చంచలమ్మ గారు, ఏంటి సింధూరా అది, మన ఊరి కోసం నేను ఏమైనా చేస్తాను, ఏముంది చెప్పు అని చెప్పేసి చంచలమ్మ గారు సింధూరాన్ని అడుగుతూ ఉంటే అప్పుడు సింధూర చెప్తుంది, మీరు కాలేజీకి వెళ్ళాలి అత్తమ్మ, మీరు డిగ్రీ చదవాలి అత్తమ్మ, మీరు డిగ్రీ చదివితేనే ఈ సమస్యకు పరిష్కారం అనేసి అనగానే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఈ సింధూరాకి ఏమన్నా పిచ్చి పట్టిందా ఏంటి, చంచలమ్మ వదిన తీర్పు ఇవ్వాలంటే ఈమె డిగ్రీ చదవటం ఏంటి, ఇప్పుడు కాలేజీకి వెళ్ళటం ఏంటి, విడ్డూరం కాకపోతే భగవద్గీత చదువుకునే వయసులో బుక్స్ పట్టుకొని కాలేజీకి వెళ్ళాలా, ఇది మరీ విడ్డూరంగా ఉందమ్మా సింధూరా అని చెప్పేసి నువ్వు కావాలని మాట్లాడుతున్నావా లేదా చంచలమ్మ వదిన పరువు తీయటానికి మాట్లాడుతున్నావా, ఇది ఎందుకు మాట్లాడుతున్నావు సింధూరా, అయినా వదినేంటి ఇప్పుడు బుక్స్ తీసుకొని కాలేజీకి వెళ్ళటం ఏంటి కుర్రపిల్లలాగా, అది ఇది ఈ వయసులో కూడా అని చెప్పేసి భవతిగా అసలే నోరు దూల కదా మాట్లాడేస్తుంది అనమాట. ఇంకా భవతి ఏదంటున్నా సరే తందానా తానా అంటే తందానా అంటానికి రేవతి రెడీగా ఉంటుంది కదా. రేవతి కూడా మరేంటోదినా అదే కదా విడ్డూరం, ఏదైనా సరే ఇప్పుడు ధర్మపీఠం కోసము అదే ఈ మళ్ళీ అది రచ్చబండ కోసం అని చెప్పేసి డిగ్రీలు చదవాలన్నా అసలు వదినకి ఇది సాధ్యమవుతుందా అని చెప్పేసి భవతి చెప్తూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, సాధ్యమవుతుంది అత్తమ్మ అనుకుంటే ఏదైనా సాధ్యమే, ఏం వయసుతో సంబంధమే ఉంది చదువుకి, చక్కగా డిగ్రీ పట్టా ఉందనుకో అత్తమ్మ మళ్ళీ ప్రెసిడెంట్గా పోటీ చేస్తారు, అత్తమ్మే గెలుస్తారు, ఇంకా అత్తమ్మ గెలిచారంటే మళ్ళీ ఈ ఊరికి కొత్త కళ వస్తుంది, చక్కగా తీర్పులు చెప్తారు, న్యాయాలు చెప్తారు, ఊరి జనం అందరూ కూడా బాగుపడతారు. కాబట్టి అత్తమ్మ కంపల్సరీగా డిగ్రీ చదవాల్సిందే, డిగ్రీ పట్టా పట్టుకోవాల్సిందే అని చెప్పేసి ఇంకా సింధూర అంటూ ఉంటే ఇంకా చంచలమ్మకి కోపం వస్తుందన్నమాట. సింధూర ఇప్పుడు ఈ వయసులో నేను కాలేజీకి వెళ్ళటం ఏంటి, నేను డిగ్రీ చదవటం ఏంటి, అసలు నీకు మైండ్ ఉండే మాట్లాడుతున్నావా, అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పేసి ఇంకా చంచలమ్మ గారు అంటూ ఉంటే ఇంకా అప్పుడే సింధూర అంటూ ఉంటుందన్నమాట. ఏంటండి మీరు కామ్గా కూర్చుంటారేంటి, అత్తమ్మ కాలేజీకి వెళ్ళను అంటే మీ అమ్మగారితో మీరు మాట్లాడండి అనేసి చంటిని అనగానే ఇంకా చంటి కూడా వెంటనే అవునమ్మా నువ్వు కాలేజీకి వెళ్ళమ్మా డిగ్రీ చదువమ్మా అనేసి అనగానే అవునా రా అని కాలేజీకి వెళ్ళాలి డిగ్రీ చదవాలి, అదేదో నువ్వే చేయి, నువ్వే ప్రెసిడెంట్ అవుదువు కానీ నువ్వు కాలేజీకి వెళ్ళి నువ్వు చదువు ఒకసారి తెలిసిద్ది అనగాని నాకు చదువు ఎక్కడ వస్తుందమ్మా, నాకు చదువు స్కూళ్ళు అవన్నీ ఏమీ పడదు, నాకు పొలాలు పశువులు ఇవంటేనే ప్రాణం కాబట్టి వాటినే చూసుకుంటా, నాకు వద్దమ్మో ఈ చదువులు అనేసి చంటి అంటాడనమాట. ఇంకా సింధూర వెంటనే ఏంటి మామయ్య మీరేం మాట్లాడరా, నేను చెప్పిన మాటకి, నేను చెప్పిన దాంట్లో ఏమన్నా కానీ తప్పు ఉందా చెప్పండి మామయ్య అని చెప్పేసి మళ్ళీ వాళ్ళ మామయ్యని అంటుందన్నమాట. వెంటనే కేశవ గారు చంచలమ్మ గారితో అంటారు, సింధూర చెప్పింది నిజమే కదా చంచలమ్మ, ఊరు జనం కోసం నువ్వు చదువుకుంటే తప్పేంటి చెప్పు, ఇప్పుడు సింధూర చెప్పిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు కాబట్టి నా నిర్ణయం కూడా నువ్వు కాలేజీకి వెళ్తే బాగుంటుంది, ఆ డిగ్రీ పట్టా పట్టేసుకున్నావనుకో చక్కగా నువ్వు ప్రెసిడెంట్గా పోటీ చేసి మన ఊరి జనాలను కాపాడొచ్చు, ఒక్కసారి ఆలోచించు చంచలమ్మ అనేసి అనగాని మీరందరూ కూడా సింధూరా వైపు సపోర్ట్ పలుకుతారేంటండి, అదంటే ఏదో బుర్ర లేక మాట్లాడుతుంది, అసలు మీ అందరికి ఏమైంది అని చెప్పేసి చంచలమ్మ గారు కోపంగా అంటూ ఉంటే ఇంకా అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, ఏంటండి ఇప్పుడు మీరు అసలు డిగ్రీ చదువుతారా లేదా, ముందు నాకు ఆ విషయం చెప్పండి అనేసి చంచలమ్మ గారితోటి సింధూర అంటూ ఉంటే ఇంకా చంచలమ్మ గారు అంటారు, నువ్వేమైనా చేసుకో సింధూర, నేను మటుకు కాలేజీకి వెళ్ళను, నేనైతే డిగ్రీ చదవను అనేసి చంచలమ్మ గారు తన రూమ్కి వెళ్ళిపోతారనమాట. ఇంకా సింధూర చంటిని తీసుకొని విలువలేని ఇంట్లో మనం ఎందుకండి, పదండి వెళ్దాం అని చెప్పేసి ఇంకా చంటి చేపట్టుకుని వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళిపోతుంది. మధ్యలో కేశవ గారు కొడుక్కి కోడలికి ఇటు భార్యకి చెప్పలేక తల పట్టుకొని ఉంటారనమాట. ఇంక ఇలా జరుగుతూ ఉంటే చంటి ఏదో పని చూసుకుని అటు ఇటుగా సింధూర దగ్గరికి వచ్చేలోపు సింధూర ఒక పెట్టెలో బట్టలు సర్దుతూ ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే చంటి, ఎక్కడికి అమ్మాయి గారు బట్టలు సర్దుతున్నారేంటి అనగానే, మనం ఇంట్లో ఉండట్లేదండి, విలువలేని ఇంట్లో మనం ఎందుకు ఉండాలి, కాబట్టి ఇక్కడి నుంచి మనం వెళ్ళిపోతున్నాం అనగానే, ఏంటి అమ్మాయి గారు మీరేం మాట్లాడుతున్నారు, ఈ ఇల్లు వదిలిపెట్టి మనం వెళ్ళిపోతున్నామా అని చెప్పేసి ఇంకా చంటి అంటూ ఉంటే, అవును ఈ ఇంట్లో మనకి విలువ లేదు, మనం ఏది చెప్పినా కూడా ఇంట్లో వాళ్ళకి నవ్వులాటలాగా ఉంది, కాబట్టి మనం వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా సింధూర చంటితో అంటూ ఉంటే ఆ మాటలన్నీ కూడా కేశవ గారు వింటారనమాట. విని గబగబా గబగబా చంచలమ్మ దగ్గరికి వెళ్తారు. ఇంకా చంచలమ్మ గారేమో తన రూమ్లో పడుకొని పాపం ఆలోచిస్తూ ఉంటారనమాట. ఏం చెయ్యాలి ఏంటి అని ఆలోచించేలోపు కేశవ గారు, చంచలమ్మ చంచలమ్మ అన్యాయం జరిగిపోతుంది అనేసి అనగానే, మళ్ళీ ఏమైందండి అనగానే, ఇదిగో ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు చంటి సింధూర అని చెప్పేసి అనగానే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, ఈ సింధూరాకి అసలు ఉన్నట్టుండి ఏమవుతుందండి, ఒకసారి మంచిగా ఉంటుంది, ఒకసారి బొంగమూతి పెట్టుకొని ఉంటుంది, ఒకసారి మొహం నల్లగా మార్చుకొని ఏవేవో నిర్ణయాలు తీసుకుంటుంది, అసలు దీనికి మైండ్ ఉందా లేదా, ఇదేం చేస్తుంది, పదండి చూద్దాం అని చెప్పేసి చంచలమ్మ గారు కేశవ గారు వాళ్ళ రూమ్లో నుంచి కిందకి వచ్చేలోపు ఇంకా సింధూర చంటి పెట్టి తీసుకొని రెడీగా ఉంటారనమాట. ఎక్కడికి వెళ్తున్నావంట, ఏంటి పెట్టి ఏంటి, మీరిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు అనగానే, ఏమో మాకు తెలియదు, కాకపోతే ఇంట్లో నుంచి మటుకు వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి సింధూర గట్టిగానే జవాబు చెప్తుందన్నమాట. ఇంట్లో ఉంటే నీకేమైంది, అసలు ఇంట్లో నుంచి నువ్వు ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు సింధూర, అసలు నువ్వు చెప్పే మాటలకు అర్థం ఉందా అనగానే, నేను బాగానే చెప్తున్నాను అత్తమ్మ, నేను తీసుకున్న నిర్ణయం కూడా బాగానే ఉంది, నేను మీ అబ్బాయి చంటి ఇద్దరం కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి సింధూర చెప్పగానే ఇంకా చంచలమ్మ గారు అంటూ ఉంటారు, వెళ్తే ఇంకా 2 రోజుల్లో కల్లా మళ్ళీ అత్తమ్మ నేను చూడకుండా నేను ఉండలేకపోతున్నాను అత్తమ్మ అనేసి నువ్వే తిరిగి మళ్ళీ ఇంటికి వస్తావు అనేసి చంచలమ్మ గారు సింధూరాతోటి డైలాగ్ చెప్తూ ఉంటారు. అప్పుడు చంచలమ్మ గారు అన్న మాటకి సింధూర అంటూ ఉంటుంది, అంత సీన్ లేదత్తమ్మ, నాకు మీ అబ్బాయికి ఒక పాపో బాబో పుడితే నా మనవడా మనవరాలా అనుకుంటే మీరే మా దగ్గరికి వస్తారు, ఇదివరకు రోజులు కాదమ్మా అత్తమ్మ అని చెప్పేసి సింధూర వెటకారంగా చంచలమ్మ గారితో అనగానే ఇంకా చంచలమ్మ గారికి భయం వేస్తుందన్నమాట. ఎందుకంటే చంటి సింధూర కలిశారంటే ఇంకా చంటి ప్రాణాలకి ముప్పు అని చెప్పేసి స్వామివారు చెప్పారు కదా. ఎప్పుడైతే చంటి సింధూర మెడలో తాలిబొట్టు కట్టాడో ఆ రోజే తనకి ప్రాణాపాయం అప్పటి నుంచే ఉంది అని చెప్పేసి స్వామివారు చెప్తారు కదా, ఇంకా చంచలమ్మ గారికి ఇంకా భయం వేస్తుందన్నమాట. వీళ్ళిద్దరూ సపరేట్గా వేరే ఇంటికి వెళ్ళారంటే వీళ్ళిద్దరూ ఒకటవుతారు శారీరకంగా, ఇంకా అప్పుడు లేనిపోని కష్టాలు వస్తాయి, నా కొడుకు చంటి ప్రాణాలకి ముప్పు ఉంటుంది. కాబట్టి ఇప్పుడు సింధూర చెప్పింది ఒప్పుకోవటం తప్ప నాకు రెండో ఆప్షనే లేదు అని చెప్పేసి ఆలోచించి, సరే సింధూర, ఇప్పుడు నువ్వు నేను డిగ్రీ చదివితే ఇంట్లో ఉంటావు, డిగ్రీ చదవకపోతే ఇంట్లో నుంచి వెళ్ళిపోతావు అంతే కదా అనేసి అనగానే, అవునత్తమ్మ నేను చెప్పేది కూడా అదే అని చెప్పేసి ఇంకా మొత్తానికి సింధూర చంచలమ్మ గారితో చెప్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారనమాట, సరే మీరు ఇంట్లో నుంచి వెళ్ళొద్దు, మీరు ఇక్కడే ఉండండి, నాతో పాటే ఉండండి, నేను డిగ్రీ చదువుకోవటానికి ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి మొత్తానికి ఇంకా చంచలమ్మ గారు అంటారనమాట. ఇంకా చంచలమ్మ గారు అనేపాటికి సింధూర అందరూ సంతోషపడతారు. కానీ ఇంకా భవతి రేణుక వీళ్ళు మటుకు ఏంటోదినా ఆ సింధూర ఏది చెప్తే అది వింటావేంటి, ఈ వయసులో కృష్ణారామ అనుకోక హాయిగా బుక్స్ తీసుకొని కాలేజీకి వెళ్తే ఊరు జనం అంతా నవ్వరా, కాలేజీలో వాళ్ళంతా నవ్వరా, హాయిగా నువ్వు డిగ్రీ చదవాల్సిన పనే ఉంది, విశ్రాంతి తీసుకో, ఇదిగో నీ మేనకోడలు ఉంది కదా చాముండి, చాముండికి అప్పు చెప్పు, ఆ రచ్చబండ హ్యాపీగా చేస్తుంది కదా అది ఇది అనేసి అంటూ ఉంటే ఇంకా అప్పుడే సింధూర చెప్తూ ఉంటుంది, ఎవ్వరూ రచ్చబండకి తీర్పు ఇవ్వాల్సిన పని లేదు, అత్తమ్మ డిగ్రీ పట్టా తీసుకొని వస్తుంది, చక్కగా మళ్ళీ ప్రెసిడెంట్ లాగా గెలుస్తుంది, ప్రెసిడెంట్ లాగా తీర్పిస్తుంది అని చెప్పేసి ఇంకా అంటూ ఉంటే ఇంకా వెంటనే అందరూ నోరెత్తకుండా కామ్ అయిపోతారనమాట. ఇంకా సింధూర చాలా చాలా సంతోషంగా ఉంటే అప్పుడే చంచలమ్మ గారు, ఇదిగో సింధూర, నేను కాలేజీకి వెళ్ళాలి అంటే నువ్వు ఒక మాట చెప్పాలి నాకు, అదేంటంటే ప్రతిరోజు రాత్రికి నువ్వే నాకు ఒక టీచర్ లాగా లెసన్స్ చెప్పాలి, అప్పుడే నేను చదువుకుంటాను నేర్చుకుంటాను అనేసి అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఇంకా సింధూర కూడా సరే అత్తమ్మ మీరు చదువుకుంటాము అంటే అంతకంటే నాకు కావాల్సిందేముంది, కన్ఫామ్గా చదువుకుండి నేను మీకు పాఠాలు అవి చెప్తాను అని చెప్పేసి ఇంకా పదండి మన ఇంటికి మనం వెళ్దాం అనేసి చంటి సింధూర ఇద్దరు వాళ్ళ రూమ్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. ఇంకా వెంటనే చంచలమ్మ గారు కూడా తన రూమ్లోకి వెళ్ళిపోయిన వెంటనే కేశవ గారు అంటారు, ఏంటి చంచలమ్మ చదువుకుంటానన్నమాట బాగానే ఉంది, కాకపోతే సింధూరానే నీకు పాఠాలు చెప్పాలని ఎందుకు అలా మాట్లాడావు అనేసి అనగానే, నేను ఎందుకు మాట్లాడానో మీకు తెలియదా, మీకు తెలుసు కదా, ఇంకా స్వామివారు చెప్పిన విధంగా చంటి ప్రాణాలకి ముప్పు ఉంటుంది, వాళ్ళిద్దరు వేరే ఇంట్లో ఉన్నారనుకో, ఇంకా కాబట్టి అందుకని నేను ఇలా చెప్పాను అనగానే ఇంకా పాపం కేశవ గారు బాధపడతారు. ఈ ఎన్ని రోజులను వాళ్ళని దూరంగా ఉంచడానికి ఇలా ప్రయత్నాలు చేస్తావు చంచలమ్మ అనేసి అనగానే ఆ సమస్యకి పరిష్కారం దొరికేదాకా ఇలాంటి ప్రయత్నాలు చేయాలండి తప్పదు అనేసి కేశవ గారు ఇంకా చంచలమ్మ గారు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందనమాట. మొత్తానికి సీరియల్ బాగుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్.